ధ్యాన ఫలితంగా నేనే విశ్వశక్తిని మరియు జగమంత కుటుంబం నాది అనే భావం కలుగుతుంది. విశ్వశక్తి తన గురించి తాను చెప్తున్నట్లుగా జగమంత కుటుంబం నాది అనే సినిమా పాట ఒకటి ఉంది. దీని వీడియో లింక్ను డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. సినిమాలో ఈ పాటను ఏ సన్నివేశంలో అంటే ఏ ఉద్దేశ్యంతో పాడాడో నాకు తెలియదు, కానీ జగమంతా వ్యాపించి ఉన్న విశ్వశక్తిని నేనే కాబట్టి నేను ఒంటరిని అనగలిగే ఈ స్థితి ధ్యానంలో సాధకుడికి చిట్ట చివరిగా కలుగుతుంది. జగమంత కుటుంబం నాది మరియు సంసార సాగరం నాది అంటే నక్షత్రాలు సూర్యచంద్రులతో సహా జగమంతా నా కుటుంబమే అనగలిగే అర్హత ఒక్క విశ్వశక్తికే ఉంది. ఎందుకంటే దాని నుండే మొత్తం విశ్వ పదార్థం మరియు అన్ని విశ్వశక్తులు వచ్చాయి కాబట్టి. తర్వాత వాక్యంలో ఏకాకి జీవితం నాది అంటాడు. అంటే విశ్వశక్తి ఒకటే, అంటే అది ఒంటరిది, అది అంతటా ఉంది. తర్వాత సన్యాసం శూన్యం నాదే అంటాడు. అంతా నేనే కానీ నేను దేనికి అంటుకొని లేను అంటే సమస్తాన్ని వదిలేసి ఉన్న సన్యాసిని. శూన్యంతో సహా సర్వస్వము నేనే, సమస్తమును న్యాసము చేసిన వాడు సన్యాసి. అంటే అతను దేనికి అంటుకొని ఉండడు, ఏ బంధాలు ఉండవు. శక్తి కంటికి కనబడదు, దానికి రంగు, రుచి, వాసన, బరువు లాంటి ఏ భౌతిక కొలతలు ఉండవు, అది శూన్యం. తర్వాత ఆ పాటలో నేనే కవిని, నేనే కవితను, నేనే భర్తను, నేనే భార్యను అంటాడు. అంటే అందరిలో మరియు అన్నిటిలో ఉన్నది విశ్వశక్తియే, అంటే నేనే. నాతో నేను అనుగమిస్తూ, నాతో నేను రమిస్తూ అనే వాక్యం అర్థం నేను అంటే ఆత్మ లేదా పరమాత్మ ఒంటరిని కాబట్టి నాతో నేను నడుస్తూనే ఆనందం పొందుతూ ఉంటాను. సాధకుడు తన ఆత్మను తాను అనుభవించినప్పుడు పొందే ప్రత్యక్ష అనుభవ జ్ఞానం అనేది ప్రాపంచిక చదువు కాదు. ప్రత్యక్ష అనుభవ జ్ఞానంతో పొందేది విశ్వశక్తి జ్ఞానం మరియు శాశ్వత ఆనందం. ఆ పాటలో ఇంకా ఇలా అంటాడు, ఒంటరినై అనవరతం కంటున్నాను అంటే ఒంటరిగా ఉంటూనే అన్నిటినీ సృష్టిస్తున్నాను మరియు అన్నిటిలో ఉంటున్నాను అని. ధ్యానం చేస్తూ ఉంటే ఇవన్నీ అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. అయినా ఇవన్నీ తెలియచేయడం ఎందుకు అంటే మీకు ధ్యానం చేయాలనే ఆసక్తి కలిగించడానికి మాత్రమే. అన్ని విద్యలకు ఆధారమైన మాలిన్యం లేని స్ఫటిక లాంటి రూపం కలిగిన ప్రత్యక్ష అనుభవ జ్ఞానం మరియు ఆనందంతో కూడిన దేవుడికి నమస్కారం అని ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకం లింకును కూడా డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి.
ధ్యానం చేస్తూ ఉంటే దేవుడి లేదా విశ్వశక్తి యొక్క ప్రత్యక్ష జ్ఞానం మరియు ఆనందం కలుగుతుంది. ధ్యానం చేస్తూ ఉంటే కలిగే ఆ జ్ఞానానికి ఇచ్చుకున్న రూపమే హయగ్రీవుడు అనే దేవుడు. అన్ని దేవుళ్ళ రూపాలు కూడా కంటికి కనపడని కోరికలకు మరియు జ్ఞానంనకు మనిషి ఇచ్చుకున్న రూపాలే. ఆ జ్ఞానం అనేది మొదటగా తీవ్ర ధ్యాసను, జ్ఞాపక శక్తిని పెంచి ఒత్తిడి, ఆదుర్దాలు తగ్గిస్తుంది. ఆ స్థితి విద్యార్థులకు, ఉద్యోగులకు, వ్యాపారస్తులకు, రాజకీయ నాయకులకు, వృద్ధులకు, గృహిణులకు అందరికీ అవసరమే. ఈ శ్లోకంలో ఆ స్థితి అన్ని ప్రాపంచిక విద్యలకు ఆధారం అంటాడు. చివర్లో ఆధారం సర్వ విద్యానాం అని కాక అది ఆధారం సర్వభూతానాం అని చిన్నప్పుడు నేను నేర్చుకున్నాను. దీని అర్థం వివరిస్తాను. ఇది కూడా అర్థవంతంగా ఉంది. అన్ని జీవులకు ఆధారమై మాలిన్యం లేని స్ఫటిక లాంటి ప్రత్యక్ష అనుభవ జ్ఞానం మరియు ఆనందమయమైన స్థితిని కలిగి ఉన్న విశ్వశక్తికి నమస్కారం. ఇందులోని భౌతిక అర్థం మనకు అనవసరం. ధ్యానం చేయడం వలన కలిగేది విశ్వశక్తి యొక్క ప్రత్యక్ష అనుభవం, శాశ్వత శాంతి, ఆనందం అని అర్థం చేసుకుంటే చాలు. ప్రాణశక్తి తల్లి గర్భంలో పిండకణం లేదా జైగోట్ రూపంలో ఉన్నప్పుడు ప్రాథమిక మనసుతో కలిసి శరీర నిర్మాణం మొదలు పెట్టకముందు అది ఎటువంటి వైబ్రేషన్ అంటే అలలు లేని సముద్రంలా ఉంటుంది. అప్పుడు అది విశ్వశక్తియే. శరీర నిర్మాణం మొదలుపెట్టగానే ప్రాణశక్తికి మొదటి స్థాయి వైబ్రేషన్ అంటే అలజడి, అంటే అలలు పుడుతూ ఉంటాయి. మెదడులోని న్యూరాన్ కణాలలో ఉన్న ఆత్మ ప్రపంచంతో కలవగానే వైబ్రేషన్ అంటే అలజడి, అంటే ఆదుర్ద, అంటే ప్రకంపన రెండవ స్థాయిలోకి వస్తుంది. డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు, ఇల్లు విడిచి బయటకు రాగానే అంటే ప్రపంచ కలయికతో బీపీ అంటే బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది అని. ప్రపంచంతో కలిసిన తరువాత కలిగే అనుభవాలతో అది మరింత పెరుగుతుంది అని. మాట్లాడుతున్నా ఏ పని చేస్తూ ఉన్నా బీపీలో ఎంతో కొంత మార్పు వస్తుంది. గాఢమైన నిద్రలో బీపీ అతి తక్కువగా ఉంటుంది. గాఢ నిద్ర నుండి మెలకువలోకి వచ్చే ముందు ఆత్మ మొట్టమొదటిగా ద్వితీయ మనసులోని అహం అనే ఆలోచనను పట్టుకోవడంతోనే అలజడి మొదలవుతుంది. అహం అంటే నేను, నాది, నాకు, నన్ను అనే స్వార్థ భావన. ఆ భావన పొందకుండా ఆత్మ ఏ ఇతర కోరికల మీద వాలలేదు, ఏ పనులు చేపట్టలేదు. ఆ తర్వాత ఇతర కోరికలతో ప్రపంచ అనుభవాల కోసం పనులు మొదలుపెట్టగానే అది మరింతగా పెరిగిపోతుంది, అంటే అలజడి మరింతగా పెరిగిపోతుంది. ఈ విషయం ఎలక్ట్రోఎన్సెఫలోగ్రామ్ EEG అనే ఎలక్ట్రానిక్ పరికరంతో బ్రెయిన్ వేవ్స్ను కొలవడం ద్వారా కూడా తెలుస్తుంది.
ధ్యానం చేయని ప్రతి వ్యక్తి మనసులోని ప్రతి సమాచారంను నిరంతరంగా ఆత్మ ఎంతో కొంత విశ్లేషిస్తుంది. దాని నుండి వచ్చిన కోరికను చదివి ఎంతో కొంత ఉద్వేగమును అంటే అలజడిని అనుభవిస్తుంది. దాని ఆచరణలో కూడా ఉద్వేగం పొందుతుంది. ఆచరణ తరువాత ఫలితం అంటే అనుభవం కోసం మరింత ఉద్వేగం పొందుతుంది. అలా ప్రతి అనుభవంతో ఎంతో కొంత వైబ్రేట్ అవుతుంది, అంటే కంపిస్తుంది. ఆ కంపననే మనం ఉద్వేగం అంటాం. ఆ ఉద్వేగంలో చుట్టూ ఉన్న వాటి నుండి వచ్చే సూక్ష్మ సమాచారంను, అంటే తక్కువ తీవ్రతతో వస్తున్న సమాచారం మనసుకు చేరినా ఉద్వేగంలో ఉన్న ఆత్మకు అది తెలియదు. అంటే గాఢ నిద్రలో పడిపోయేంత వరకు లేదా ధ్యాన సమాధి స్థితి చేరే వరకు ఆత్మ ఎంతో కొంత వైబ్రేట్ అవుతూనే ఉంటుంది. ధ్యానం చేస్తూ ఆ ప్రకంపన తీవ్రతను అంటే ఉద్వేగ తీవ్రతను తగ్గించుకున్న తర్వాత ఆ విషయం మరింత స్పష్టంగా తెలుస్తుంది. ఆ సమయంలో ఎంతో దూరం నుండి వస్తున్న అతి సూక్ష్మ శబ్దాలు కూడా వినిపిస్తుంటాయి. అలాంటి శబ్దాలు ఏమీ లేనప్పుడు హమ్మింగ్ నాయిస్ అంటే ఓంకార శబ్దం వినిపిస్తూ ఉంటుంది. అది శూన్యం నుండి వస్తున్న శబ్దంలాగా అనిపిస్తుంది. అవి గుండె కొట్టుకోవడంతో మెదడులోని రక్త ప్రవాహం వలన ఏర్పడుతున్న ధ్వని తరంగాలు అంటారు.